హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో saggubiyam vadiyaల్ని చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. అయితే ఈ saggubiyam vadiyaల్ని మనం ఎండలో పెట్టకున్నా కూడా మనం గాలికి ఆరబెట్టుకుంటే వడియాలు అనేది మనం రెడీ చేసుకోవచ్చు. వడియాలంటేనే మనం ఎండలో చేసుకునేవి. అలా కాకుండా కూడా ఇలా గాలికి ఆరబెట్టుకుంటే కూడా మనకు వడియాలు అనేది రెడీ అయిపోతాయి. మనకు సమ్మర్ వచ్చిందంటేనే వడియాలు అనేది ఎక్కువగా చేసుకోవాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. చూడండి వడియాలు అనేది ఎంత తెల్లగా ఉన్నాయో. నేను కవర్ పైన కొన్ని దగ్గర దగ్గర పెట్టినప్పుడు ఈ విధంగా అంటుకొని పోయినాయి. ఇలాగే ఒక్కొక్కటి రెండు మూడు ఈ విధంగా కూడా మనకు వడియాలు అనేది పర్ఫెక్ట్గా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి వడియాలు అనేది చేసి చూడండి. ఎవరైతే వడియాలు అనేది చేసుకున్న వాళ్ళైతే వాళ్ళు తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను కొన్ని కవర్ పైన పెట్టాను, కొన్ని క్లాత్ పైన కూడా పెట్టి చూసాను ఎలా వస్తాయో లేదో అని. ఈ విధంగా అయితే వచ్చినవి. కవర్ పైన ఉన్నవి మాత్రం చాలా తెల్లగా ఉన్నవి, క్లాత్ పైనవి కొంచెం కలర్ అనేది చేంజ్ అనేది వచ్చినవి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక కప్పు సగ్గుబియ్యంని తీసుకొని వీటిని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా బరకగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ ముందుగా ఒక కప్పు వాటర్ని వేసుకొని దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకు ఉండ ఉండలుగా కడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ని యాడ్ చేయాలి. సగ్గుబియ్యం కాబట్టి వాటర్ అనేది పీల్చుకుంటవి. ఇలా రెండు నుంచి మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా కలుపుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు పిండి అనేది ఏ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా పిండిని తీసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ జార్లో కొన్ని వాటర్ని అనేది యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం స్టవ్ మీద ఒక గిన్నెలో ఒక నాలుగు నుంచి ఐదు కప్పుల వరకు వాటర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మూడు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు కప్పుల వరకు వాటర్ అనేది పెట్టుకోండి. నేనైతే ఒక నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో మనం రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, మరి ఉప్పు ఎక్కువగా ఉంటే వడియాలనే తినబుద్ధి కాదు. ఇప్పుడు ఈ వాటర్లో మనం పిండిని అనేది పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని దీన్ని పిండిని వేసుకుంటూ కలుపుకుంటే మీకు కింద అడగంటకుండా ఉంటుంది.
మీరు దగ్గరుండి స్టవ్ని స్లిమ్ టు మీడియంకి పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండండి, కింద అడగంటిపోతుంది. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. మీకు పిండి చిక్కబడేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండండి. మీరు ఈ వడియాలని ఎండాకాలంలో కాకుండా మీరు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే గాలికి పెట్టుకునేవే కాబట్టి మీరు ఎప్పుడంటప్పుడు చేసుకొని వడియాలు అనేది కాల్చుకోవచ్చు. మనం పిండి ఉడికిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మనం పిండిని మాత్రం ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. పిండి ఎంత బాగా ఉడికితే మీకు వడియాలు అనేది కాల్చుకున్న తర్వాత అంత క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా చిక్కబడేంత వరకు కలుపుకుంటూనే ఉడకనివ్వాలి. మనకు పిండి కూడా బాగా ఉడికిపోయింది. మీకు ఈ విధంగా చూస్తే తెలుస్తుంది వడియాలు అనేది పెట్టుకోవడానికి రెడీ అయిపోయినట్లు. పిండి ఈ విధంగా ఉడికిన తర్వాత ఉంటే సరిపోతుంది. చల్లారాక ఇంకా చిక్కబడుతుంది. మీరు ఇందులో పండు మిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఏదైనా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసాను. ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్రను వేసి కలుపుకొని ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉంచుకోండి. మీరు ఇందులో కావాలనుకుంటే క్యారెట్ కూడా తురిమి వేసుకోవచ్చు. క్యారెట్ వేస్తే కూడా మీకు వడియాలు అనేది కలర్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత చివరిగా ఇందులో ఒక చెక్క నిమ్మరసంను యాడ్ చేసుకోండి. మీకు వడియాలు అనేది తెల్లగా వస్తాయి. నిమ్మరసం వేయడం మీ చాయిస్ అండి. ఇప్పుడు మూత పెట్టి పిండిని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టండి. ఇప్పుడు పిండి చల్లారాక మీరు ఒక కవర్ పైన వడియాలు ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఈ విధంగా చల్లబడ్డాక మనకు ఇంకా పిండి అనేది చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్తో ఈ విధంగా ఒక్కొక్క వడియంలాగా పెట్టుకోండి. మీరు క్లాత్ పైన కూడా పెట్టుకోవచ్చు. క్లాత్ పైన పెట్టుకుంటే కొన్ని వాటర్ చల్లుకొని వడియాలనేది తీసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా వడియాలనేది పెట్టుకోండి. మీరు నైట్ కనుక చేసుకుంటే నైట్ అంతా ఫ్యాన్ గాలికి ఈ విధంగా ఉంచుకోండి. మరుసటి రోజు తెల్లవారేసరికి ఇవి ఆరిపోతాయి. అయితే ఫ్యాన్ ఫుల్లో పెట్టి మీరు ఈ వడియాలనేది ఆరబెట్టుకోండి. ఇలా మనకు మరుసటి రోజు వడియాలనేది ఈ విధంగా ఆరిపోతాయి. ఇప్పుడు కవర్ పైన ఒక్కొక్కటి మనం వడియాలనేది తీసుకొని ఇంకొక పక్క ఆరకుంటే మళ్ళీ ఒకసారి ఆరబెట్టుకోండి. ఈ విధంగా కవర్ పైన అయితే మీకు వడియాలనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఎవరైనా వడియాలనేది చేసుకోకుంటే ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా బాగా వస్తాయి.
ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా వస్తాయి. ఆరిన తర్వాత ఈ విధంగానైతే ఉంటాయి. మీకు ఎండ కనుక ఉంటే కాసేపు ఎండలో కూడా పెట్టుకొని ఆరబెట్టుకోవచ్చు. ఈ విధంగా నేను ఒక కవర్ పెద్ద కవర్లో పెట్టి చేశాను. సరిపోకుంటే రెండు చిన్న కవర్లలో వీటిని పెట్టి తీస్తున్నాను. నాకు ఆరిన తర్వాత ఇవి ఈ విధంగా ఉంటాయి. చూసారు కదా వడియాలు అనేది ఎంత తెల్లగా ఉన్నాయో. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకుని ఒక్కొక్కటి వడియాలని వేసుకుంటూ కాల్చుకోండి. ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు వడియాలు అనేది ఈ విధంగా చేసి పెట్టుకొని ఒక బాక్స్లో నిల్వ చేసుకొని ఎప్పుడంటే అప్పుడు మీరు కాల్చుకోవచ్చు. ఈ వడియాలను ఒకసారి చేసి పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు మీరు పప్పుచారులోకి దేంట్లోకైనా కూడా కాల్చుకోవచ్చు. ఈ వడియాలు చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరే చూడండి వడియాలు అనేది ఎంత క్రిస్పీగా ఉన్నాయో అనేది తెలిసిపోతుంది. చూసారు కదా, ఈ క్రిస్పీగా ఉండే వడియాలని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.